హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి తమ్నైల్ చూసే ఉంటారు కదా. నేనైతే Vizagలో జగదాంబ సెంటర్ దగ్గర C.M.R Fashions అని కనిపిస్తుంది కదండి, అక్కడికైతే వెళ్ళానండి షాపింగ్కి. ఇక్కడ ఆది శ్రావణం సేల్స్ 61% ఆఫ్, ఇంకా 1+1 offers, combo offers చాలా బాగున్నాయండి. లోపలికి వెళ్ళిన తర్వాత రెడీమేడ్ చుడిదార్స్ 2199 ఆన్వర్డ్స్ అని పెట్టారు. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా నాకు చాలా బాగా అనిపించాయి, చాలా డీసెంట్గా ఉన్నాయండి. నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసి చుడిదార్సేనండి, రెడీమేడ్ చుడిదార్స్ 999 ఆన్వర్డ్స్. నెక్స్ట్ 1259 ఆన్వర్డ్స్. ఇవన్నీ కూడా రెడీమేడ్ చుడిదార్స్ అనమాట. నెక్స్ట్ 40% ఆఫ్ అయితే ఈ చుడిదార్స్కి అయితే వచ్చిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా 40% ఆఫ్ అయితే ఉందండి. ఒకటే సేమ్ ప్రైస్ ట్యాగ్స్ అయితే కాదండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ ట్యాగ్స్ అయితే కనిపిస్తున్నాయి మనకి. వాటిలో మనకి 40% ఆఫర్ అయితే వస్తుందన్నమాట. ఇవన్నీ 2199, 40% ఆఫర్. ఇవైతే ఆఫర్స్ లేవండి, 799 ఆన్వర్డ్స్ అని పెట్టారు అంతే. స్ట్రైట్ కుర్తాస్ అంట, ఇవన్నీ కూడా అంతే, 799, 899, 999 అలా 799 నుండి స్టార్టింగ్ అయితే మనకి వస్తున్నాయండి. ఇవన్నీ కూడా స్ట్రైట్ కుర్తాస్ అనమాట, బాగున్నాయి ఇవి కూడా. నెక్స్ట్ ఇవన్నీ కూడా రెడీమేడ్ చుడిదార్సేనండి. ఇవిగోండి, ఇక్కడ 30% ఆఫర్. ఇందాక 40 చూసాం కదండి, ఇదైతే 30% అనమాట. ఇందులో కూడా డిఫరెంట్ ప్రైస్ ట్యాగ్స్ ఉన్నాయి. 2199, ఇంకా 1099, 1299 అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. వీటన్నింటికి 30% ఆఫర్ అయితే వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా రెడీమేడ్ చుడిదార్సేనండి. ఎక్కువగా 2199 ఎక్కువ కనిపిస్తుందండి. కొన్నింటికే ఉన్నాయి ఆఫర్స్, అన్నింటికి లేవు. 40 ఉంది, 30 ఉంది. ఇవైతే లేడీస్ స్కర్ట్స్, ఆఫర్స్ లేవండి, 849 ఆన్వర్డ్స్. లక్స్ గ్రీన్ చూడండి ఎంత బాగుందో. ఈ స్కర్ట్స్ అన్నీ కూడా కలర్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. శాండిల్ కలర్ కానీ లక్స్ గ్రీన్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగా నచ్చాయి. ఇవిగోండి, ఇవన్నీ కూడా పట్టులో ఫ్యాన్సీ అంటారు కదండి, ఆ టైప్ అనమాట డ్రెస్సెస్. చాలా డీసెంట్గా అనిపించింది నాకైతే. ఇవన్నీ కూడా అంతే, 2199 ఆన్వర్డ్స్ అనమాట. బాగున్నాయి అన్నీ కూడా, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా బాగున్నాయి. నెక్స్ట్ ఇవి బై వన్ గెట్ వన్ అండి మెటీరియల్స్. ఇవన్నీ కూడా అంతే, ఫ్యాన్సీలో టిష్యూ అంటాం కదండి, ఆ టైప్ అనమాట. 600 పడింది. ఇది కూడా అంతే అండి, 2 పీసెస్ 1200 అని పెట్టారు. అంటే సింగిల్ పీస్ తీసుకుంటే 600 అనమాట. మనకి బాటమ్ దుప్పట్టా కూడా వస్తుంది. ఇవన్నీ కేఎల్ఎంలో తీసుకున్నాను నేను, ఓన్లీ టాప్ అండి, చూపించాను మీకు. 600 ఫిక్స్డ్ ప్రైస్. ఇవన్నీ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇవన్నీ కూడా అంతే, buy one get one free అనమాట డ్రెస్ మెటీరియల్స్ ఇవన్నీ కూడా.
కొంచెం అంటే ఇది ఎంబ్రాయిడరీ వర్క్ టైప్ అనమాట. అది ఫ్యాన్సీలో టిష్యూ టైపు. ఇవన్నీ డ్రెస్సెస్ అనమాట. 1699 ఆన్వర్డ్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసి కుర్తా 999, ఇంకా లెగ్గింగ్ వచ్చేసి 599 అలా పెట్టారు. వీటి ప్రైసెస్ కూడా ఇవన్నీ కూడా చూడండి, కుర్తాస్ అనమాట ఇవన్నీ. ఇదిగోండి, ఇవన్నీ కూడా అంతే, డ్రెస్ మెటీరియల్స్, కుర్తాస్, ఇవన్నీ డ్రెస్సెస్ 1699 ఆన్వర్డ్స్. ఇవన్నీ కూడా బాగున్నాయి. కలర్స్ అన్నీ కూడా చాలా డీసెంట్గా ఉన్నాయి నాకైతే. ఇదిగోండి, 61% ఆఫ్ అని పెట్టారు కదా, ఎక్కడ అని చూస్తే ఇక్కడికి వచ్చాం అనమాట. 30 చూసాము, 40 చూసాము, ఇది 61% ఆఫ్. చూడండి, ఇదిగో అప్ టు 61% ఆఫ్ అని ఇక్కడ పెట్టారనమాట. ఇందులో చాలా డిఫరెంట్ ప్రైసెస్ అయితే మనకు కనిపిస్తున్నాయి. 998, 199, ఇంకా 1499, 998. ఇదిగోండి, 1499, 998. ఇంకా వచ్చేసి 715 కూడా కనిపిస్తుంది మీకు చూడండి. ఇదిగోండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ ట్యాగ్స్ అయితే ఉన్నాయి. వీటన్నింటికి మనకి 61% ఆఫ్ అయితే వస్తుందంటండి. బాగున్నాయి ఇవన్నీ కూడా. ఆఫర్స్లో ఉన్నా కూడా ఏమీ అంత బాగోకుండా అయితే లేవండి, నాకైతే నచ్చాయి. ఇందులోనే ఒక టాప్ అయితే తీసుకున్నాం అనమాట మేము. ఇవన్నీ వెస్ట్రన్ వేర్ అనమాట. 61% ఆఫ్లో ఒక టాప్ అయితే తీసుకున్నాము, బాగుంది అది కూడా. ఇదిగోండి, ఇవన్నీ కూడా వెస్ట్రన్ వేర్ 1699. చూస్తున్నారు కదా, చాలా డీసెంట్గా ఉన్నాయి. ఇది అయితే బాగా నచ్చింది నాకు. కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా అనిపించింది, బాగున్నాయి. ఇదిగోండి, ఇది 1499. ఇవి కూడా బాగున్నాయి, చక్కగా ఉన్నాయి. వెస్ట్రన్ వేర్లో సింపుల్గా డీసెంట్గా ఉన్నాయన్నమాట. చక్కగా కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇవన్నీ కూడా అంతే, ఇవన్నీ కూడా వెస్ట్రన్ వేర్ అనమాట. నెక్స్ట్ బ్యాగ్స్ చూద్దామని చెప్పి బ్యాగ్స్ దగ్గరికి వెళ్ళాను. చిన్న చిన్నగా ఉన్నాయి, క్యూట్గా ఉన్నాయి అని చెప్పి బ్యాగ్స్ దగ్గరికి అయితే వెళ్ళానమాట. చిన్నవి బాగున్నాయండి, అంటే మరీ హై ప్రైసెస్ అయితే కాదు, రీజనబుల్గానే ఉన్నాయి. ఇదిగోండి, చిన్న బ్యాగ్ ఎంత ఉంటుందని చెప్పి చూస్తే 519 ఎంతో ఉంది. ఇదిగోండి, 529. ఇంకా నెక్స్ట్ చిన్న క్యూట్గా ఉంది, ఇది ఎంత ఉంటుందంటే 119. నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఉంది కదండి, అది కూడా అంతే 199. రీజనబుల్ ప్రైసెస్ అండి. ఇక్కడ చూడండి, మళ్ళీ మనకి హోల్సేల్ రేట్లకే రీటైల్ అమ్మకం అని కూడా రాశారు. ఈ CMR ట్యాక్స్లో మనకి బాగానే ఉన్నాయి ప్రైసెస్, మరీ ఎక్కువేం కాదండి. CMRకి ఫస్ట్ టైం వెళ్ళినా కూడా నాకు బాగా అనిపించాయి అన్నీ కూడా. ఇదిగోండి, జ్యువెలరీ బాక్స్ అంట, 1450 ఉంది దీనిపైన మనకి. వీటన్నింటికి కూడా 25% ఆఫర్ అయితే బోర్డు అయితే పెట్టారు, చూపిస్తాను చూడండి. 25% off on selected item అని కనిపిస్తుంది. ఇదిగోండి, ఫ్లాట్ 25% ఆఫ్. ఇవి 1699. వీటికి కూడా మనకి ఆఫర్స్ అయితే ఉన్నాయి. అదిగోండి, హోల్సేల్ రేట్లకే రీటైల్ అమ్మకం చూస్తున్నారు కదా. ట్యాగ్స్ కూడా పెట్టారన్నమాట, 1659 ఇలా పెట్టారు. అయితే ఒక టాప్ అయితే తీసుకున్నామని చెప్పాను కదండి, అది బిల్లింగ్కి అయితే వచ్చాము. అక్కడికి వచ్చినప్పుడు మనకి ఈ విధంగా లేడీస్ యాక్సెసరీస్ అన్నీ కనిపిస్తున్నాయి. అక్కడ కూడా సరదాగా తీసానమాట. ఈ జ్యువెలరీ మనకి ఎక్కడికి వెళ్ళినా కనిపిస్తూనే ఉంటాయి కదండి. చూస్తున్నారు కదా, 650, 450, 550 అలా ఉన్నాయి. బాగున్నాయి ఇవన్నీ కూడా. ఇయర్ రింగ్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా ఇవి డబల్ సైడెడ్ మిర్రర్స్ అంట, ఇంకా మేకప్ బ్రషెస్ అంట, చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా లేడీస్ యాక్సెసరీస్ కూడా బాగున్నాయి. అలా చూసుకుని ఇంటికైతే వచ్చేసామండి. ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thank you.